ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, చెడు మాటలతో ఎవరినైనా బాధ పెడితే నన్ను బాధ పెట్టినట్లే. కానీ ధైర్యంతో బాధను సహిస్తే నన్ను ఎల్లప్పుడూ సంతోషపరిచినట్లు. ప్రపంచమును నీకు ఇష్టం వచ్చిన చోటకు పోవుము, నేను మీ చెంతనే ఉంటాను. నేను మీ శరీరంలోనే ఉన్నాను. నా నివాస స్థలము నీ హృదయమునందే కలదు బిడ్డ. హృదయపూర్వకంగా నీ గురువును ప్రేమించుము, వారిని సర్వస్వ శరణాగతి వేడుము, భక్తితో వారి పాదములకు మొక్కుము. ఇట్లు చేసినచో సూర్యుని ముందు చీకటి లేనట్లు నువ్వు దాటలేని భవసాగరము అయినా దాటగలవు. ఎంత పెద్ద సమస్య అయినా సాధించగలవు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.